ఒక నిమిషం నా ఒక నిమిషం సెకండ్ టైం కూడా పో వీళ్ళ భావన అట్లుంది రెండోసారి పో అందుకోసం నంద్యాల కడపలో పెట్టాలి, నంద్యాలలో పెట్టేసేసి ఈ రైతులంతా కూడా మాట్లాడుకుంటే జిల్లా కేంద్రం అన్నటువంటిది దేంతో కూడా మ్యాచ్ చేయలేని పరిస్థితి. జిల్లా కేంద్రం ఏదైనా ఒక స్టేడియం అయినా, జిల్లా సెంట్రల్ జైలు అయినా, జిల్లాకు సంబంధించిన ఆఫీసులైనా, ఇవన్నిటి కుల కులంకషంగా మనం మాట్లాడుకుంటే ఇవన్నీ బిల్డింగ్ ఏదేదో మాట్లాడడం అర్థం పర్థం లేనట్టు. కానీ మనసులో పెట్టి ఆలోచన చేస్తే ఎంత నష్టం చేసాం ఈ ప్రాంతానికి అన్నట్లు ఆలోచన చేస్తే ఎవరైనా సిగ్గుపడతారు. హెడ్ క్వార్టర్స్ అని చెప్పి ముందు ఇవ్వడం, తర్వాత గౌరవ మిథున్ రెడ్డి గారిని మా యొక్క విన్నపం మేరకు నన్ను కేంద్ర మంత్రి దగ్గరికి తీసుకెళ్ళి ఇది ఖచ్చితంగా అవసరము, ఎందుకు అవసరం అంటే ఈ ప్రాంతంలో అనేక మంది విద్యను అభ్యసించే వాళ్ళు, అనేక మంది టీచర్స్ ఉన్న ప్రాంతాల్లో వాళ్ళ పిల్లలు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఉపయోగపడుతుందని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇద్దాం, ఇప్పుడు మదనపల్లె ఉంది, మదనపల్లె తర్వాత రాయచోటికి అని చెప్పారు. కానీ మొన్న రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక కన్సెంట్ ఇవ్వాలి, ఎంపీ ఫార్వర్డ్ చేసినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత స్థలం సేకరణ కూడా జరిగింది, ఇక్కడ పది ఎకరాలు తీసి కూడా పెట్టాం. కానీ కన్సెంట్ విషయ విషయంలో ఈ ప్రాంతానికి ఇవ్వకుండా అక్కడ కుప్పంకి ఎక్కడికో ఇంకొక అడిషనల్ స్కూల్ ఇచ్చి ఈ ప్రాంతానికి సంబంధించిన కేంద్రీయ విద్యాలయం ఇవ్వకుండా పోయారు. ఇక్కడ ఈ ప్రాంతానికి కొంతమంది మైనార్టీ సోదరుల యొక్క సహకారంతో యునానీ కాలేజ్ కోసం చాలా కష్టపడి తిరిగి స్థల సేకరణ చేసి స్థలాన్ని అలాట్ కూడా చేసిన తర్వాత దాన్ని కూడా తరలించారు అని చెప్పి అధికారులే చెప్పడం జరిగింది. ఇలా ఒకటొక్కటి కోల్పోతుంటే ఈ ప్రాంత వాసిగా చాలా బాధ కలిగిన ఏం చేయలేని పరిస్థితులలో ఉన్నాం. మా విధానం ప్రజలకు తెలియజేస్తున్నాం, ప్రజల తరపున పోరాటం చేయడానికి వాళ్ళు ప్రజలు నిర్ణయించిన దాన్ని ఏ కార్యాచరణకైనా మేము సిద్ధంగా ఉంటాం, వాళ్ళకి తోడుగా ఉంటాం.
జిల్లాలపై జిల్లా ఇప్పుడు ఈ జిల్లాలో జరిగిన రీఆర్గనైజేషన్ విషయంలో, ఈ జిల్లా విషయంలో జరిగిన రీఆర్గనైజేషన్ విషయంలో మీరు.
అంత మనోభావాలు కాపాడుకోవడానికి ఆ ప్రాంతాన్ని చేసుకోవడం కోసం వాళ్ళ జిల్లా కేంద్రం పోయింది కదా, దానికి అనుగుణంగా ఇంకోటి చేస్తామని చెప్పేటువంటి మాటలని మభ్యపెట్టేటువంటి మాటలు. ఏదైనా ఒక స్టేడియం అయినా, జిల్లా సెంట్రల్ జైలు అయినా, కుల కులంకషంగా మనం మాట్లాడుకుంటే అన్ని బిల్డింగ్స్ వాళ్ళు ఏమి చేసినా కూడా దానికి ధీటుకు రాలేదు. జరిపిన తప్పుని చేసుకోలేక కాపాడుకోలేక ఏదేదో మాట్లాడడం అర్థం పర్థం లేనట్టు. కానీ మనసులో పెట్టి ఆలోచన చేస్తే ఎంత నష్టం చేసాం ఈ ప్రాంతానికి అన్నట్లు ఆలోచన చేస్తే ఎవరైనా సిగ్గుపడతారు.
కేంద్రీయ విద్యాలయానికి.
ఈ పార్లమెంట్కి సంబంధించి రాజంపేట పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ అని చెప్పి ముందు ఇవ్వడం, తర్వాత గౌరవ మిథున్ రెడ్డి గారిని మా యొక్క విన్నపం మేరకు నన్ను కేంద్ర మంత్రి దగ్గరికి తీసుకెళ్ళి ఇది ఖచ్చితంగా అవసరము, ఎందుకు అవసరం అంటే ఈ ప్రాంతంలో అనేక మంది విద్యను అభ్యసించే వాళ్ళు, అనేక మంది టీచర్స్ ఉన్న ప్రాంతాల్లో పిల్లలు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుందని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇద్దాం, ఇప్పుడు మదనపల్లె ఉంది, మదనపల్లె తర్వాత రాయచోటికి అని చెప్పారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక కన్సెంట్ ఇవ్వాలి, ఎంపీ ఫార్వర్డ్ చేసినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత స్థల సేకరణ కూడా జరిగింది, ఇక్కడ పది ఎకరాలు తీసి కూడా పెట్టాం. కానీ కన్సెంట్ విషయ విషయంలో ఈ ప్రాంతానికి ఇవ్వకుండా అక్కడ కుప్పంకి ఎక్కడికో ఇంకొక అడిషనల్ స్కూల్ ఇచ్చి ఈ ప్రాంతానికి సంబంధించిన కేంద్రీయ విద్యాలయం ఇవ్వకుండా పోయారు. ఇక్కడ ఈ ప్రాంతానికి కొంతమంది మైనార్టీ సోదరుల యొక్క సహకారంతో యునాని కాలేజ్ కోసం చాలా కష్టపడి తిరిగి స్థల సేకరణ చేసి స్థలానికి అలాట్ కూడా చేసిన తర్వాత దాన్ని కూడా తరలించారు అని చెప్పి అధికారులే చెప్పడం జరిగింది. ఇలా ఒకటొక్కటి కోల్పోతుంటే ఈ ప్రాంత వాసిగా చాలా బాధ కలిగిన ఏం చేయలేని పరిస్థితులలో ఉన్నాం. మా విధానం ప్రజలకు తెలియజేస్తున్నాం, ప్రజల తరపున పోరాటం చేయడానికి వాళ్ళు ప్రజలు నిర్ణయించిన దాన్ని ఏ కార్యాచరణకైనా మేము సిద్ధంగా ఉంటాం, వాళ్ళకి తోడుగా ఉంటాం.